ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, యేసు క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు స్తుతులు తండ్రి. మరి పాదతమ్ముడు కీర్తి కొరకై స్తుతిస్తున్నాము. ప్రేమించిన బాబు పాపను బట్టి స్తుతిస్తున్నాము తండ్రి. దేవా, మరి పాపకి ఈరోజు ఆహారం తినిపిస్తుండగా ప్రభా, ఇది మొదలుకొని తన జీవితకాలం మట్టుకు సమృద్ధి అయినటువంటి ఆహారం దయచేయము, సమృద్ధి అయినటువంటి అరుగుదల దయచేయము. అలాగే వాక్యం అనే ఆహారము కూడా ఈ బిడ్డ సమృద్ధిగా తీసుకొని రాబోయే దినాలు అనేకులకు ప్రయోజనకరంగా ఉండటానికి కృప చూపించమని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి నామంలో ఈ ఆహారమును తినిపిస్తున్నాము తండ్రి. ఆమేన్.
నచ్చలే పాపకి, నచ్చలే.
అయిపోయింది.
వద్దట పాప, నచ్చలే పాప.
అబ్బో.
నచ్చలే అసలు.
ఫోటో కిల్లర్
అసలు అంకుల్ పెడుతున్నాడా?
రైట్.
ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాలు జరిగించే దేవా, మీకు స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి సాయంకాల సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాం. పాల్ కీర్తిని బట్టి వందనాలు ప్రభా. మరి ఈ సందర్భం ఆధారం చేసుకొని మీరు తెలియజేస్తూ వచ్చిన మాటలను బట్టి వందనాలు. మరి ఆహారం పెట్టే సందర్భంలో కూడా మీరు కృప చూపుతూ వచ్చినందుకై స్తుతిస్తూ ఉన్నాం. దయగల మా తండ్రి, ఈ సమయంలో మరి పవిత్ర అనే పేరు దయగల మా ప్రభు పెడుతూ ఉంటుండగా తన జీవిత యాత్రలో ప్రభా భవిష్యత్ దినాల్లో ప్రభా మీ కొరకై దయగల తండ్రి వాక్యం ద్వారా మరి ప్రభా మరి పవిత్రముగా తను జీవిస్తూ సాగిపోవటకు కృప చూపించండి. తల్లిదండ్రులు కూడా దయగల తండ్రి పవిత్రతతో జీవిస్తూ పిల్లల విషయంలో కూడా అలాంటి అనుభవంతో దయగల మా ప్రభు పెంచబడుటకు సహాయం చేయండి, కనికరించమని వేడుచూ ఉన్నాం. ఈ విధంగా ప్రియమైన మా తండ్రి, మీరు సిలువలో కార్చిన రక్తం మమ్మల్ని పవిత్రపరుస్తుంది, మీ వాక్యం మమ్మల్ని మమ్మల్ని పవిత్రపరుస్తుంది. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు కనుక మీ వాక్యం ద్వారా పవిత్రత ప్రభా, మీ రక్తం ద్వారా పవిత్రత, సంఘ సహవాసం ద్వారా పవిత్రత. కనికరం కలిగిన మా తండ్రి, మేము పవిత్రపరచబడుట కొరకై మీరు ఏ సదుపాయం అయితే అనుగ్రహించారో ఆ విధానంలో పవిత్రపరచబడుచు మీ స్వరూపంలోకి మార్చబడుటకు సహాయం చేయండి. మరి ఒకసారి సాయంకాలం దయగల తండ్రి కూడికలో కూడా మీ సన్నిధి మీ తోడ్పాటునిచ్చి నడిపించండి. మేలుకై జ్ఞాపకం చేసుకునండి. మేము వినువారు మాత్రమే ఉండక ప్రభువా మీ వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ సాగిపోవటకు సహాయం చేయండి. మరొకసారి పాల్ కీర్తిని జ్ఞాపకం చేసుకోమని, బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి.